పట్నం సంబంధించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఇళ్ళ పట్టాల విషయం మరి ఒక కొలిక్కి రావటం దానికి సంబంధించి మేము మొదటి నుంచి చెప్తున్నాం ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇస్తామని చెప్పి చెప్పడం చెప్పడం జరిగింది దాని ప్రకారమే రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు మరి ఇళ్ల స్థలాలకు కానీ ఈ రోడ్డు డెవలప్మెంట్ కానీ ఇవ్వటం జరిగింది రెండు వందల ముప్పై ఒక్క కోటి రూపాయలు మరి కలెక్టర్ గారి అకౌంట్లో రావటం మరి ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఈ మల్లేశ్వరపురం అగ్రహారం సంబంధించినటువంటి అందరికీ కూడా దాదాపు ఒక ఎయి ఎయిటీ పర్సెంట్ ఆఫ్ రైతులకి ఆల్రెడీ డబ్బులు వేయటం జరిగింది ఇప్పుడు దాదాపు యాభై నాలుగు మంది రైతులు ఇంకా పెండింగ్ ఉంటే దాన్ని ఇరవై తొమ్మిది మంది రైతులకి ఈరోజు క్లీజ్ చేయడం జరిగింది వాళ్ళకి ఇరవై చదివినటువంటి ఇరవై తొమ్మిది మందికి డబ్బులు వేయటం జరుగుతుంది ఇంకా మిగతా వాళ్ళు ఏంటంటే వాళ్ళ అన్నదమ్ముల డిస్ప్యూట్లు అట్లా ఉన్న వాళ్ళకి కొద్దిగా పెండింగ్ ఉంది దాన్ని అన్నీ కూడా సెటైట్ చేసి వాటి వాళ్ళందరూ కూడా డబ్బులు ఇచ్చేదానికి డబ్బులు అయితే సిద్ధంగా ఉన్నాయి వాళ్ళ డిస్ప్యూట్ వల్ల కొంచెం పెండింగ్ ఉన్నాయి తప్ప వేరేది ఏం లేదు వాళ్ళకి ఎవరికైతే కరెక్ట్ వాళ్ళకి డబ్బులు ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఒకటే చెప్తా ఉన్నాం అధికారులకి ఫుల్ ఫ్రీడమ్ ఇవ్వటం జరిగింది నిష్పక్షపాతంగా ఎవరికైతే ల్యాండ్ ఎవరిదు ఉందో వాళ్ళకి ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది తప్ప వేరే ఎక్కడికో డిస్ప్యూట్ లేదు అందరూ కూడా ముఖ్యంగా రైతులు అందరూ కూడా దీనికి సహకారం చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరి రోడ్లు కానీ ఇవన్నీ కూడా మరి త్వరగా పూర్తి చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది మరి అది త్వరగా మరి సీఎం గారి ప్రోగ్రాం ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల సీఎం గారి ప్రోగ్రాం ఉంటుంది ఈ అంతా కూడా పూర్తి చేసి పట్టాలు ఆ సీఎం చేతుల మీదుగా ఇక్కడే ప్రోగ్రాం పెట్టి పట్టాలు ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను మరి ముఖ్యంగా మొన్నటి దాకే ఉన్నా డబ్బులు పడవు డబ్బులు రావు పట్టాలు ఎవరు అని అంతవరకు ప్రచారం చేశారు ఇప్పుడే ఉన్న డబ్బులు పెట్టేటప్పటికి స్థలం చూపిరు మీకు కేవలం కాగితాలు ఇస్తారు కాలం చూపిరు అని మొదలుపెడతా ఉన్నారు ఇవాళ ఒక పేపర్ రాస్తుంది కాంట్రాక్టరు సంబంధించి కొత్త బయట నుంచి తీసుకొచ్చి చేస్తున్నారు అన్నారు అంటే అంత ముందులో బయట నుంచి చేస్తున్నారు అన్నాడు అంత ముందులో ఈ ఇక జరిగిన ఇట్టుకోలు ఇవన్నీ ఎక్కడి నుంచి చేశారంటే ఇట్టుకోలు కాదు వాటర్ల పైప్ అక్కడ ఏడుగొండల పాడు దగ్గర నుంచి వచ్చినటువంటిది అమృత స్కీంలో ఎవరు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చి కాంట్రాక్ట్ చేసి అప్పుడు ఆ రోజు గుర్తురాలేదా కాంట్రాక్టర్లు అంటే కాంట్రాక్టర్ ముందుగా పని చేస్తాను అన్నాడు ఒకవేళ కాంట్రాక్టర్ రాకపోతే నష్టపోయింది ఆ కాంట్రాక్టర్ కదా నీది నీ సుమ్మ పోయింది ఇష్టం వచ్చేది రాస్తావు ఏం అంత ఇదే ఏం ప్రజలకి పట్టాలు ఇవ్వలేదా లేదా ఒకవేళ తొందరగా కోడ్ వస్తుంది అని చెప్పి తొందరగా పని చేపిస్తున్నాం ప్రజలకు పట్టాలు ఇవ్వకుండా చేసేదానికి అడ్డు పడతావా ఈ ఆంధ్రజ్యోతి తెలుగు ఈనాడు పేపర్లు అడ్డుపడతారా మిస్ట్ వచ్చినట్టు రాస్తారా ఎంతవరకు న్యాయం ఏంది పేదలు పట్టాలకి ఇచ్చేదానికి కూడా నేను మాట్లాడుతూ ఉన్నావు దాంట్లో డబ్బులు గుంజుకుంటారు అంటున్నారు ఒక్క రూపాయి తాగితే చెప్పు తోగొట్టు నన్ను ఏంది బుద్ధి లేకుండా మాట్లాడతారు కావాలని రాసేదానికి ప్ర ప్రయత్నం చేయటం ఏదొచ్చినా కూడా నేను ఒకటే చెప్తున్నా కరెక్ట్గా నిష్పక్షపాతంగా ఎక్కడ కూడా అధికారులను అడగండి నేను అసలు ఈరోజు ఎంటర్ అయ్యా ఈరోజు అసలు పవన్ ఎక్కడ తీసుకున్నారో ఎక్కడ లేరు నాకు తెలియదు ఈ రోజు తప్పితే ఎప్పుడన్నా వచ్చాను ఎవరించి చెప్పనండి రైతులు మాట్లాడుతా వాళ్ళు ఎట్లా అటు మాట్లాడుతున్నారు మనుషుల బాట కూడా తెచ్చి పిచ్చి నేను అప్పుడు టిట్కో హౌస్ లో అప్పుడు ఏం జరిగినాయో ప్రజలకు తెలుసు ఇప్పుడు ఏం జరుగుతుందో ప్రజలకు తెలుసు మాట్లాడితే చాలా మాట్లాడాల్సి వస్తుంది ఒకటే చెప్తున్నా ప్రజల్ని పేపర్లు అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా రాసి ఏదో రకంగా ఈ పట్టాలు ఇవ్వకుండా ఆపాలి ఇది తప్పితే వాళ్ళకి వేరే ఇదే లేదు ఎన్ని అడ్డం నేను ఒకటే చెప్పా ఆ రోజు నేను పట్టాలు ఇవ్వకపోతే పోటీ చేయని చెప్పా నేను భీష్మించి కూర్చున్నా నా రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి కూర్చున్నా అది గుర్తుపెట్టుకోండి అంతేగాని ప్రజలకి ఇవ్వాలి దానికి అడ్డం పడేదానికి ఇష్టం వచ్చిన రాయటం నేను చెప్తున్నా మీరు ఇష్టం వచ్చినట్టు రాసేదానికి ప్రయత్నం చేస్తే నేను ఊరుకోను నేరుగా నాకు నా మీద ఎన్ని కేసులు అని పెట్టుకోని నాకేమి ఇబ్బంది లే పేపరు పేపర్ సంబంధించినటువంటి అక్కడ ఆ పేపర్ ఆఫీస్కి పోయి చుట్టుపడతానని కూడా చెప్తాను ఇది ఇది లాస్ట్ చెప్తున్నాను ఉన్నాయి రాసుకోండి నీ ఇష్టం లేని రాస్తే మటుకు ఊరుకోని చెప్తాను ఎవరు ఎవరో చేస్తుందని నేను ఊరుకో ఊరుకుంటారేమో కానీ నేనైతే ఊరుకోను సీఎం గారు ఊరుకో ఉండొచ్చు నేనైతే ఊరుకోను ఒకటే చెప్తా ఉన్నాం ఖచ్చితంగా ఈ పట్టాలు ఇచ్చి తేడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం దీనికి ప్రయత్నం ఆపేదానికి ప్రయత్నం చేస్తే ఇరవై ఐదు వేల మందికి ఇరవై ఐదు వేలలో మొత్తం మూడు మూడు కుటుంబ ముగ్గురు ఉంటారు కుటుంబానికి డెబ్బై ఐదు వేల మంది వాళ్ళు ఎవరితో ఆపేదానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు ఇల్లు మొత్తం అని కూడా తెలియజేసుకుంటున్నాం ఇది మట్టికి ఒకటే చెప్తున్నాం ఖచ్చితంగా ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల వాళ్ళకి పట్టాలు ఇచ్చి స్థలం చూపించి వాళ్ళ నెంబర్ కూడా చూపించి ఏర్పాటు చేస్తాం మరి దానికి సంబంధించినటువంటి హౌస్ హౌస్ కూడా శాంక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటాము ఒక మంచి ఒక ఆదర్శంగా ఈ ఒక పెద్ద ఒక పెద్ద సిటీ లాగా ఏర్పడే ఏర్పాటు చేస్తాం మేము అన్ని రకాలుగా దీనికి సంబంధించి అగ్రహారం నుంచి రోడ్డు ఇవ్వటం జరుగుతుంది అలాగే కొప్పోలు నుంచి అంతే కదా సార్ కుప్పో నుంచి ఒక స్టేషన్ పక్క నుంచి రోడ్డు వేయడం జరుగుతుంది అలాగే ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఇక్కడ అన్ని రకాలుగా స్కూలు కానీ పార్క్ కానీ టెంపుల్ కానీ హాస్పిటల్ కానీ అన్నీ కూడా అన్ని సదుపాయాలు అన్ని సదుపాయాలతోటి ఏదైతే మామూలుగా గ్రేటర్ కమ్యూనిటీ ఎట్లా కట్టారో దానికి సంబంధించినటువంటి ఇమ్యూనిటీస్ అన్నీ కూడా చూసి ఏర్పాటు చేయడం జరుగుతుంది పేదవాళ్ళు కూడా బాగుండాలి వాళ్ళు కూడా బాగా హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది ఆ రోజు చెప్పాను ఆలస్యమైంది దానికి కారణం అందరికీ తెలుసు ఎందుకు ఆలస్యమైంది కూడా మరి నిజంగా వాళ్ళకి పేదవాళ్ళు పట్టాలి అనుకుంటే కోర్టుకు పోయేది ఏంటండి కోర్టుకు పోయేది మళ్ళీ దీని ప్రైవేటు ల్యాండ్ కాబట్టి కోర్టు పోయేదానికి అవకాశం లేకుండా పోయింది కాబట్టి పాలేకపోయారు లేకపోతే దీన్ని కూడా ఆపేదానికి ప్రయత్నం చేశారు ఈ రకంగా ప్రయత్నం చేయటం ప్రజలు పేద ప్రజలు ప్రజలు పట్టాలిచ్చేదానికి ఆపేదానికి ప్రయత్నం చేయటం కరెక్ట్ కాదు ఏమైనా కానీ మేము ఇచ్చి తీరుతున్నాం కూడా తెలియజేసుకుంటా ఉన్నాం దీనికి సంబంధించినటువంటి అన్ని ఎమ్యూనిటీస్ మనకి త్రీడీలో ఆ రోజు సీఎం గారు వచ్చినప్పుడు క్లియర్గా చూపిస్తాము ఇది దీని యొక్క రూపురేఖలు అన్నీ కూడా ఎలా ఉంటాయి జరగబోయేటువంటి ఎలా కడతారు ఇల్లు హౌసెస్ అన్ని మట్టు కూడా థిడీలో చూపించడం జరుగుతుంది మరి ప్రజలందరూ కూడా దీనికి సహకరించి ఆ రోజు ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాంకి ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో అందరూ కూడా వచ్చి హాజరు కావాలని చెప్పి కూడా కోరుకుంటాం